నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు జయంతి వేడుకలు ఆలమూరులో గురువారం ఘనంగా నిర్వహించారు. మెయిన్ రోడ్లోని రంగ విగ్రహానికి జనసేన, తెలుగుదేశం నాయకుల ఆధ్వర్యంలో రంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైట్ల సత్యనారాయణ, రామాంజులు, శేషగిరిరావు, వంటపల్లి సతీష్, ఈదెల నల్లబాబు, కడియాల శ్రీను, చల్లాబాబి, ఈదెల రాంబాబు, అనసూరి గోవిందు, కర్రి సత్యనారాయణ, దాసిమోహన్, షేక్ అజిత్, బలగం శివ, కట్టారాజు, చెల్ల వెంకటేశ్వరరావు, సిరిగినేడి పట్టాభి, ఊపిరావు, లంకశ్యామ్, సిరిగినేడి రామకృష్ణ, ఎలుగుబంట్లు కనకయ్య, గుత్తల నాగేశ్వరరావు, దాసరి వీరపండు, చీకట్లు సతీష్, ఏపూరి గణేష్, చిన్న నాతి లక్ష్మణ, శ్రీపతి వీరవేణి, మేడిశెట్టి మల్లేశ్వరి, కోటమంగ, కోట వరలక్ష్మి, రావయ్యమ్మ, జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ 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 వంగవీటి మోహన్ రంగా, వంగవీటి మోహన్ రంగా, జోహార్ జోహార్. జోహార్ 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 విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. ఫోటో తీసాలు తీస్తారు మళ్ళీ. రాజు.
వాళ్ళు కూడా ఎందుకు వెళ్ళబోయే బాబు దండట్టుకొని అని రమ్మంట. ఇంకెలా రా పదమా?
మీరు వెళ్ళొచ్చండి, మళ్ళీ వెళ్దాం, వెళ్ళొచ్చండి.
రూపు కింద తీసేసుకోండి అలాగా.
వేసండి వేసండి.
మా ఏసీ ఇలా చూడండి, ఇలా చూడండి, వేసేసి ఇలా చూడండి.
శ్యాము మీరు అందరూ వెళ్ళండి.
చెప్పండి.
మోహను, లక్ష్మణ్ రా,
వచ్చేయండి.
శ్యాము రా.